హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోనైతే ఫిబ్రవరి ఒకటి ఉదయం పది గంటలు పదకొండు గంటల సమయానికైతే ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకరిది payment pending status bill check చేయగా, సో పేమెంట్ పెండింగ్ స్టేటస్లో బెనిఫిషరీ డీటెయిల్స్లో name, account number, gross amount, net amount అని చూపిస్తున్నా కూడా పేమెంట్ స్టేటస్ అనేది ఐదర్ పెండింగ్ పెండింగ్లో అయినా ఉండాలి, లేదా సక్సెస్ అనేది రావాలి. కానీ పేమెంట్ క్యాన్సిల్ అని అయితే చూపిస్తుంది. సో ఇటువంటి వారు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదండి. సో ఇదొక ఎర్రర్ అయితే రావటం జరిగింది. సో యథావిధిగా ఈ నెట్ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ బ్యాంకులో జమ అవుతుంది అనమాట. ఇకపోతే కొన్ని బిల్లులు చెక్ చేయగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తుంది. ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ బెనిఫిషరీ లిస్టు రెండు వందల నలభై ఆరు బెనిఫిషరీస్కి అందరికీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, ఇంకా బిల్లులో కదలిక రాలేదు, ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి బిల్లులు. మిగతా బిల్లులన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఉదయం పది పదకొండు గంటల సమయానికి కూడా మనకు బిల్లులో ఎటువంటి కదలిక లేదండి. నిన్నటి వరకు ఏదైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లులు కదలిక రావాల్సి ఉండగా ఇంకా ఇంతవరకు కదలిక రాలేదు. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే చూపిస్తుందన్నమాట. యాక్చువల్గా మనకు January thirty first mid night లోపే మనకు బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ కుబేర్కు చేరుకోవాలి అన్నమాట. అలా ఈ కుబేర్కు చేరుకున్న బిల్లులన్నీ కూడా మనకు ఫిబ్రవరి ఫస్ట్న జమ అవుతాయి. సో ఇంకా మనకు బిల్లులో కదలిక రాలేదంటే ఇంకా టైం పట్టే అవకాశం అవసరమైతే ఉందండి. జీతాలు, పెన్షన్లు జమపై అస్పష్టత, బిల్లుల క్లియరెన్స్ కోసం ఎదురుచూపులు. ఈరోజు ఉదయం నుంచి అనేక మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు ఖాతాలో జమ అయ్యాయా లేదా అనే దానిపైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు జీతాలు, పెన్షన్లు జమ అయినట్టుగా ఎటువంటి సమాచారం లేదు. ఉద్యోగ మరియు పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు చెక్ చేయడం అయితే జరిగింది. అయితే అన్ని బిల్లులు ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయని తెలుస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ ఈ బిల్లులు ఇంకా పూర్తిగా ఆమోదం పొందకపోవటం వల్లే జీతాలు ఇంకా జమ కాలేదని అయితే అర్థమవుతోంది. సాధారణంగా బిల్లులు ప్రాసెసింగ్ అనేది అర్ధరాత్రి తెల్లవారుజామున ప్రారంభమవుతుంది. కానీ ఈరోజు మనకు ఇప్పుడు ఈ సమయం ఉదయం పదకొండు గంటల వరకు పది పదకొండు వరకు కూడా ఎటువంటి కదలిక అయితే కనిపించలేదు. అంటే ఇప్పటికీ జీతాలు, పెన్షన్లు ఇప్పటికిప్పుడైతే విడుదల సూచనలు అయితే లేవండి.
మరి ఏం జరిగితే జమ అవుతాయి, ఎప్పటి లోపల జమ అవుతాయి అని అంటే, ఈరోజు ఉదయం పది పదకొండు గంటల సమయం తర్వాత బిల్లులలో ప్రాసెస్ కనుక ప్రారంభం అయినట్లయితే మధ్యాహ్నం లేదా ఈరోజు సాయంత్రం నాటికి జీతాలు, పెన్షన్లు ఖాతాలో జమ అయ్యే అవకాశమే ఉంది. కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పవచ్చు, అంటే అంత not sure అండి. కానీ బిల్లుల క్లియరెన్స్ ప్రక్రియ ఎప్పటి వరకు పూర్తి కాకపోతే అప్పటి వరకు జీతాలు విడుదలయ్యే అవకాశం తక్కువే ఉంటుంది. సో ఆలస్యం కావచ్చు మరింత అని అయితే నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు సోమవారం జీతాలు ఖాతాల్లోకి వెళ్ళే అవకాశాలు అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తున్నాయి. కేవలం బడ్జెట్ ప్రభావమే అని చెప్తున్నారు మరికొందరు. సో ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో ఆర్బీఐ సంబంధించి తదితర కొన్ని ట్రాన్సాక్షన్స్ అయితే నిలిపివేయడం జరిగిందని కూడా కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇది బడ్జెట్ ప్రభావాన్ని కూడా చెప్తున్నారండి. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లపై అనిశ్చితి. కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఉద్యోగుల జీతాల విడుదలపైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శనివారం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు జమ కావటంపై స్పష్టత రాలేదు. సాధారణంగా నెలాఖరుకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అయితే ఈసారి వీటి విడుదల అనేది ఆలస్యంగా కావచ్చు అని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఆదివారం సెలవు దినం కావడంతో జీతాలు రేపు సాయంత్రానికి ఖాతాలో చేరే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక సోమవారం లేదంటే సోమవారం ఉదయానికి అందుబాటులోకి వస్తాయి అని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం జనవరి నెల జీతాల విడుదలపైన కొంత నిరీక్షణ, అంటే వేచి చూడడం అవసరమని తెలుస్తుంది. ఇకపోతే మరొక అప్డేట్ అండి. మంగళవారం నాలుగవ తేదీ, ఫిబ్రవరి నాలుగవ తేదీన మళ్ళీ ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఏంటో చూడొచ్చు. నోటీసు జనవరి థర్టీ ఫస్ట్ అయితే రిలీజ్ అయింది. Auction of state government securities అని చెప్పి the following state governments has offered to sell stocks by the way of auction for aggregate amount of thirty three point thirty three thousand six hundred crores of face value. ఇందులో మొదటిగా మన ఏపీ అండి. సో ఏపీ చూసుకున్నట్లయితే one two three four five six six thousand crores ఈ విధంగా respectively followed by seven nine ten thirteen fifteen ఇయర్స్కి రీపేమెంట్ చేసే విధంగా ఈల్డ్ టైప్ ఆక్షన్ బేస్లో ఇంటెంట్ పెట్టిందనమాట ఆర్బీఐకి. ఇక వచ్చే మంగళవారం మళ్ళీ అప్పు. ఈసారి ఏకంగా ఆరు వేల కోట్లకు అప్పు. ప్రభుత్వ సెక్యూరిటీ వేలంను వేయనున్న ఆర్బీఐ. దీంతో బడ్జెట్ అప్పులే ఎనభై వేల రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలకు చేరిక అనైతే న్యూస్ పత్రికా ప్రకటన రావడం జరిగింది.
అంటే మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది, ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా సరే ఉద్యోగ పెన్షనర్ల జీతాలు పెన్షన్లు జమ చేయడానికి, జీతాలు పెన్షన్లు ఇవ్వటానికి అప్పు చేస్తే తప్ప జీతాలు వచ్చే అవకాశాలు మనకు దాదాపుగా లేనట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్రీ మంత్ మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా నాలుగు వేల కోట్లని, ఐదు వేల కోట్లని, ఆరు వేల కోట్లని ఈ విధంగా మనకు అప్పు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎనిమిది వేల ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల అప్పు అయితే ఆర్బీఐ దగ్గర అయిందనమాట. సో ఈ విధంగా అయితే నెట్టుకొస్తున్నాయి రాష్ట్రాలని చెప్పవచ్చు. అంటే ఆర్థిక పరిస్థితి అంత తక్కువగానే ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇక దీన్ని బట్టి కొందరు మంగళవారం కానీ బుధవారం కానీ పడవచ్చు, సోమవారం కూడా డౌట్, తక్కువ జమ కావచ్చు అంటున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనకు ఆరు వేల కోట్ల రూపాయలు వచ్చిన తర్వాతే పూర్తి స్థాయిలో అమౌంట్లు అయితే జమ అవుతాయి కాబట్టి సో పెద్ద ఎత్తున మంగళవారం లేదా బుధవారము మొత్తం జీతాలు పెన్షన్లు మిగిలినవన్నీ కూడా జమ అవుతాయని చెప్పి కొందరు భావిస్తున్నారు. అయితే ఇందులో ఎలాంటి కొత్త సమాచారం వచ్చినా, అంటే బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన మన ఛానల్లో వీడియో ద్వారా అయితే తెలియజేస్తూ ఉంటాను. సో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు పెన్షన్లు తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా ఉద్యోగులకు సంబంధించిన ప్రతి సమాచారాన్ని మీకైతే అందిస్తాము. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.